మంచిదండి. ఈ యొక్క పునరుత్థాన దినాన కూడి వచ్చిన సహోదరులకు సహోదరి మనందరికీ నా ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పాలనుకున్న అంశం క్రొత్త నిబంధన అన్వయించుకొనుట. మనకి ఉన్నటువంటి 66 పుస్తకాలు మొత్తం కూడా ఇవి నాయి అనుకోవడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే గ్రంథం మొత్తం కూడా సాతానికి కొన్ని మాటలు చెప్పబడి, ప్రవక్తలకి కొన్ని మాటలు చెప్పబడి, అన్యులకి కొన్ని మాటలు చెప్పబడి, విశ్వాసులకు కొన్ని మాటలు చెప్పబడి, ఇతరితరులకు కొన్ని మాటలు చెప్పబడి, చెప్పబడినటువంటి మాటల్ని అన్నీ మనకి అనుకోకూడదు అనమాట. అప్పుడు ఏమైందంటే అపార్థం చేయబడుతుంది అన్ని మాటలు మనకి అనుకుంటే. కాబట్టి కాలాల విభజనను బట్టి ఏది మనకు వర్తించింది అనేది మనం పరిశీలన చేసుకుందాం ఒకసారి. మనకి బైబిల్ అంతటిలో 3 కాలాల గురించి మనం తెలుసుకుంటాం. పితరుల కాలం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అండి?
ఆదికాండం నుండి నిర్గమకాండం వరకు.
ఓకే. ధర్మశాస్త్ర కాలం,
నిర్గమకాండం
నుంచి రోమా
క్రీస్తు కాలం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
రోమీయులకు రాసిన ప్రకటన గ్రంథం.
ప్రకటన గ్రంథం వరకు.
అంతే. ఇందులో మొదటిగా అసలు విశ్రాంతిని గురించి చూద్దాం. నేను ఆత్మ సంబంధమైన పాఠం చెబుదాం అనుకున్నాను, కాకపోతే వీటి గురించి తెలిస్తే మనకు కొద్దిగా బాగుండిద్ది, ఇతరులతో కూడా మాట్లాడడానికి అసలు ఒక క్రమం అనేది మనకు బాగుంటుందని చెప్పేసి నేను ఈ యొక్క అంశాన్ని తీసుకుని క్లాస్ లాగా ఉంటుంది, ఎవరు కూడా ఇబ్బంది పడమన్నా కాదు, ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా. విశ్రాంతి దినం గురించి మొదటిదిగా పితరుల కాలంలో విశ్రాంతి దినం ఏంటండి?
శనివారం.
పితరుల కాలంలో విశ్రాంతి దినం ఏంటి?
శనివారం.
మళ్ళీ అడుగుతున్నా, పితరుల కాలంలో అందుకే నేను అడుగుతున్నా, పితరుల కాలంలో విశ్రాంతి దినం ఏంటి?
దేవుణ్ణి ఆ రోజు ఉండి ఏ పని చేయకుండా
పితరుల కాలంలో మస్ట్ అండ్ షుడ్గా ఈ రోజే చేయాలి, ఈ రోజే కూడుకోవాలి అని ఆచారం లేదు. వాళ్ళు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు కూడుకునే వాళ్ళు, ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు దేవుని ఆరాధించేవాళ్ళు. పితరుల కాలం అబ్రహాం గారు కానీ, ఇస్సాకు గారు కానీ, యాకోబు గారు కానీ, వాళ్ళు మొత్తం కూడా పితరుల కాలంలో ఒక నియమం లేదు. ఇదిగో మీరు ఈ రోజే కూడుకోవాలి, ఈ రోజే దేవుణ్ణి ఆరాధించాలి, ఈ రోజే దేవునికి బలు ఇవ్వాలనేది పితరుల కాలంలో లేదు.
ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం.
ఎక్కడంటే ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు విశ్రాంతి దినం గురించి లేదు. అది మస్ట్ అండ్ షుడ్గా ఇదిగో ఈ దినాన్ని మీరు కూడుకోవాలి, మీరు ఈ దినాన్ని కూడుకోకపోతే మీరు మరణానికి పాత్రులు అని మనకి పితరుల కాలం లేదన్నమాట. ఈ విశ్రాంతి దినం ఎక్కడ ప్రవేశపెట్టబడింది? నిర్గమకాండం 20వ అధ్యాయం 8వ అధ్యాయం చూడండి.
20.
నిర్గమకాండం 20వ అధ్యాయం 8వ వచనం, విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు.
విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
విశ్రాంతి దినం ఇక్కడ. ఆ విశ్రాంతి దినం ఏంటి?
పరిశుద్ధ.
పరిశుద్ధమైనది.
పరిశుద్ధమైనది.
ఆరవ దినం శనివారం.
ఆ విశ్రాంతి దినం పరిశుద్ధమైనది, పరిశుద్ధంగా ఆచరించాలంట శనివారం ఆచరించాలన్నమాట. దాన్ని ఆచరణ మీరితే ఉన్నటువంటి శిక్షలు ఏంటి?
మరణశిక్ష.
మరణశిక్ష.
మరణశిక్ష. పాత్రలు ఆరాధన మీరేమనుకో మనం శిక్షకు పాత్రలు అవుతాం. ఎక్కడ అది లేదు. పితరుల కాలంలో ఇది లేదనమాట. ఖచ్చితంగా ఆ దినాన్ని కూడుకోవాలి, ఆ దినాన్ని దేవుని మహింపరచాలి అనేది లేదు. అబ్రహాం గారు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు దేవుణ్ణి స్తుతులు అర్పించేవారు. ఇస్సాకు గారు కూడా అంతే, యాకోబు గారు కూడా అంతే. మనకి ఎక్కడి నుంచి విశ్రాంతి దినం ప్రవేశపెట్టబడిందంటే ధర్మశాస్త్రం ఈ నుంచి ప్రవేశపెట్టబడింది అనమాట. ఆజ్ఞలు అప్పుడు మషన్ షుట్టుగా దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. మనకు ఆ ప్రశ్న రావాలి, అసలు ధర్మశాస్త్రం ఎందుకు? ఈ ప్రశ్న మనకు రావాలి. అసలు ధర్మశాస్త్రం ఎందుకు? అసలు ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వాలి దేవుడు మనకి? ఎందుకంటే ధర్మశాస్త్రం క్రీస్తు యొద్దకు నడిపించేటువంటి బాలశిక్ష అనమాట. అది
బాలశిక్ష.
ఆది కాండంలోనే యేసుక్రీస్తు భవిష్యత్తులో వస్తాడు అని ప్రవచనం ఉంది. ఆది కాండం 3వ అధ్యాయంలోనే ముందుగానే ప్రవచించాడు అనమాట. అయితే క్రీస్తు యొద్దకు నడిపించడానికి మనకి ధర్మశాస్త్రం ఏంటంటే బాలశిక్ష. ఇదిగో మీరు ఎలా ఉండాలి, ఎందుకంటే ధర్మశాస్త్రం లేకపోతే పాపం ఏంటిదో నాకు తెలియదు అన్నాడు పౌలు గారు. అంటే పాపం ఇది అని తెలియజేసేది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం గురించి కూడా చాలామంది రాంగానే మాట్లాడతారు, కానీ ధర్మశాస్త్రం చాలా శ్రేష్టమైనది మనం ఆలోచిస్తే. అయితే అట్టి ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే మనల్ని అందరినీ కూడా క్రీస్తు యొద్దకు నడిపించేంత వరకు అది ముసుగ్గా ఉందన్నమాట. ఆ ముసుగు ఎప్పుడు తీయబడింది? ఆ ముసుగు ఎప్పుడు తీయబడింది? క్రీస్తు మరణంతో ఆ ముసుగు తీయబడింది. అది మనకి కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి, బాగుంటుంది. కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం,
మూడో అధ్యాయం.
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనం చూడండి అక్క.
మరియు 11 నుంచి.
14 చదువు అక్క.
మరియు వారి మనసులు
మరియు రెండో కొరింథీయులక, ఓకే ఓకే చదవండి.
మరియు వారి మనస్సులు కఠినములాయెను గనుక నేటి వరకును పాత నిబంధన చదువబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుగే నిలిచియున్నది.
మరియు వారి మనస్సులు కఠినములాయెను కనుక నేటి వరకును పాత నిబంధన చదువబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుగే నిలిచి ఉన్నది.
నేటి వరకును మోషే గ్రంథము వారు
నేటి వరకును మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీదనున్నది కానీ వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ఆ ముసుగు తీయబడును.
ముసుగు వారి హృదయముల మీదనున్నది గాని వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును.
ఆ ముసుగు అంటే ధర్మశాస్త్రం అన్నమాట. ఎప్పుడైతే ముసుగు ప్రభు వైపు ఎవరైతే తిరుగుతారో అప్పుడు ఆ ముసుగు తీసివేయబడుతుంది. సరే, ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం?
క్రీస్తు.
మరి మన క్రీస్తు కాలంలో ఉన్నాం. ఆ ముసుగు తీవేయబడింది, ఆ ధర్మశాస్త్రము కొట్టివేయబడింది. మరి మనం ఆచరించవలసింది ఏంటి? ప్రకటన గ్రంథం ఏంటి ఒకసారి 1:10. మనం ఏ దినాన్ని కూడుకోవాలనేది ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం.
ప్రభువు దినమందు ఆత్మ పశువుడునై
ప్రభువు దినమందు ఆత్మవచుడునై. అపోస్తుల కార్యాలు 27 చూడండి. ప్రభువు దినము అన్నాడు ఇక్కడ. ఆ ప్రభు దినం ఏంటనేది చూడు. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 7వ వచనం. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 7వ వచనం చూడండి.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు.
ఆదివారమున మేము రొట్టె విరుచకు. చాలు.
ఏమో.
క్రైస్తవ కాలంలో అపోస్తులు ఏ వారం కూడుకున్నారు?
ఆదివారం.
ఆదివారం.
ఆదివారం కూడుకున్నారు. ప్రారంభ సంఘం ఏ వారం కూడుకుంది?
శనివారం.
ఏమి?
ప్రారంభ సంఘం ఆదివారం కొనసాగించింది.
ఆదివారం. ఆదివారం ప్రారంభిస్తుంది.
ఎందుకంటే అది ప్రభువు దినం. ఇదేమో శనివారం అనేది విశ్రాంతి దినం అనేది జ్ఞాపకార్థంగా ఇవ్వబడినటువంటి దినం. ఇదేమో క్రీస్తును జ్ఞాపకం చేసుకున్నందుకు, ఆయన పునరుత్థానాన్ని, ఆయన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఇవ్వబడిన దినము ప్రభు దినం అన్నమాట. అయితే క్రీస్తు కాలం మనం పాటించవలసింది ఏంటి? ఆదివారం. ఇది మనం గుర్తు జ్ఞాపకం చేసుకోవాలి. మొదటగా మనం ఆలోచించిందంటే విశ్రాంతిని గురించి. విశ్రాంతి పితరుల కాలంలో ఒక నియమ నిబంధన లేదు. ధర్మశాస్త్రం వచ్చేసరికి శనివారంగా ఇవ్వబడింది. మన క్రీస్తు కాలం వచ్చేసరికి అది ఆదివారంగా ఇవ్వబడింది. చాలా మంది చూడండి, ఇప్పుడు సెవెంత్ డే వాళ్ళు ఉన్నారు, క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని విశ్వసిస్తారు, కానీ వారు ఈ ఆదివారాన్ని మాత్రం విశ్వసించరు. ఏంటో మరి తెలియదు. వాళ్ళు ఎక్కడ ఆగిపోతారు? శనివారం దగ్గర ఆగిపోతారు. కొత్తగా చాలా మంది యేసుక్రీస్తుని ఇంకా రాలేదని అంగీకరించే వాళ్ళు, ఇంకా యేసుక్రీస్తు రాలేదు, ఏది మొదటి రాకడ ఇంకా జరిగిపోలేదని కొంతమంది యూదులు విశ్వసిస్తారు. వాళ్ళు మన స్టేట్లో కూడా ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో ఉన్నారు వాళ్ళు.
కేరళలో.
వాళ్ళు ఏంటంటే యేసుక్రీస్తు వచ్చాడని విశ్వసించరు, ఇంకా రాబోతున్నాడు మెస్సయ్య అని వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న గ్రంథంలో కూడా పౌలు రాసిన పత్రికలు ఉండవు వాళ్ళ దగ్గర. వాళ్ళ వరకు వాళ్ళది ఎలా ఉండి ఓన్లీ పాత నిబంధన వరకు ఉంది వాళ్ళ దగ్గర. వాళ్ళ గ్రంథంలో అంతవరకే ఉంది. క్రొత్త నిబంధన పుస్తకం వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు విశ్వసించరు క్రీస్తు కాలాన్ని, క్రైస్తవ యుగాన్ని వాళ్ళు విశ్వసించరు అనమాట. కాబట్టి నేటికి విశ్రాంతి దినాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారు. కానీ మనం విభజించుకుంటా వస్తే క్రీస్తు కాలంలో మనం ఆచరించాల్సింది ఏంటి? ఆదివారం.
ఆదివారం.
కాబట్టి విశ్రాంతి దినం అనేది జ్ఞాపకార్థ దినం, క్రీస్తు కాలంలో ఆదివారం అనేది ప్రభు దినం, క్రీస్తు మరణాన్ని జ్ఞాపకం చేసుకునే దినం. కాబట్టి మనం ఆచరించవలసింది ఏంటి?
ఆదివారం.
ఆదివారం.
ఆదివారం. ఓకే, ఇందులోనిదే రెండోదిగా మనం సంగీతమును గూర్చి రెండోదిగా ఇక్కడ ఉన్నాయా సంగీతం? ఈ కాలంలో ఉన్నాయా? ఈ పితరుల కాలంలో సంగీతంలో గురించి వివరణ ఏమైనా ఉందా?
లేదు.
లేదు.
అబ్రహాం గారి దగ్గర కానీ, ఇస్సాక్ గారి దగ్గర కానీ, యాకోబు గారి దగ్గర కానీ, వారికి పుట్టినటువంటి కుమారులు దగ్గర కానీ ఏమైనా ఉందా? ఇక్కడ ఇది లేదు.
లేదు.
ఈ సంగీతాలు అనేది ఎక్కడ ప్రవేశపెట్టబడింది?
శనివారం.
ఇది ధర్మశాస్త్రంలో ప్రవేశపెట్టబడింది అన్నమాట.
ధర్మశాస్త్రంలో.
ఎలా ఆధారం అంటే యుద్ధానికి పోయేటప్పుడు వాళ్ళు చేసేటువంటి ధ్వనులు కానీ, అభిషేకించేటప్పుడు వాళ్ళు చేసేటువంటి సునాద నాదాలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ధర్మశాస్త్రంలో అవి ప్రవేశపెట్టమన్నమాట. ఒకసారి క్రీస్తు కాలంలో చూద్దాం అవి ఎలా ఉన్నాయి అనేది, క్రీస్తు సంఘంలో వాటిని ఎలా విభజించారనేది. కొలొస్సయులకు రాసిన పత్రిక, క్రైస్తవ యుగంలో వాటిని ఎలా, కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చూడండి.
14,
3:16.
16.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములు దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఆత్మ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ. క్రీస్తు కాలంలో వీటిని క్రైస్తవ మొదటి శతాబ్దంలో కానీ వీటిని ప్రవేశపెట్టినటువంటి కొనసాగించినట్టు మనకి కొత్త నిబంధనలు కనబడదు. ఈ విధానం ధర్మశాస్త్రంలో చేసినటువంటి ఆ వాయిద్యాలను, ఆ ఎక్విప్మెంట్స్ని క్రీస్తు కాలంలో ప్రారంభ సంఘం కానీ అపోస్తులు కానీ దాన్ని కొనసాగించాల, వాటిని అంతవరకు ఆపేశారనమాట. ఎందుకంటే పౌలు గారు ఒక సందర్భంలో అంటాడు, నిర్జీవ వస్తువులు దేవుణ్ణి మహింపరచబడవంటారు. ఆయన మహింపరచబడి ఏంటో తెలుసా? మన నోటి నుంచి వచ్చేటువంటి మాటల్ని, మన హృదయం నుంచి వచ్చేటువంటి పద్యాలని, మన హృదయంలో వచ్చేటువంటి కీర్తనలు అనమాట. కాబట్టి నిర్జీవ వస్తువులు చాలామంది అంటారు ఇది చాలా సమస్యగా మారిపోయింది కీర్తనలు క్రీస్తు సంఘాల్లో. ఈ మీ దగ్గర ఏంటి సంగీతాలు ఉండవు, ఎక్విప్మెంట్స్ ఉండవు, ఏంటి ఈ ఉండవు ఈ ఉండవు అంటారు, అంటా ఉంటారు. కానీ ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కొనసాగింది అనేది మాత్రం దీన్ని పట్టించుకోరు. సంగీతాలు అనేవి ఎక్కడ దాకా అంటే ఓన్లీ ధర్మశాస్త్రం వరకే మనకి అవి కనిపిస్తాయి. క్రీస్తు కాలంలో అపోస్తుల బోధలో కానీ ప్రారంభ సంఘంలో కానీ అవి మనకు కనిపించవు. ఎందుకంటే ఎవరి పునాదుల మీద మనం కట్టబడాలి? క్రీస్తు అని పునాది, అపోస్తుల బోధ మీద మనం కట్టబడాలి.
క్రీస్తు బోధ మీద
వారు చేసిందే మనం కొనసాగించాలి కానీ వారు చేయందే మనం చేయకూడదు అనమాట. కాబట్టి క్రీస్తు కాలంలో వీటిని దేవుడు ప్రవేశపెట్టాలి, అనుమతి ఇవ్వాలి వీటిని. సంగీతాలని క్రీస్తు కాలంలో పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. కాబట్టి క్రీస్తు సంఘంలో ఏముండవు? సంగీతాలు ఉండవు, ఎక్విప్మెంట్స్ ఉండవు అన్నమాట.
సంగీతాలు వాయిద్యాలు.
ఇది అర్థం చేసుకుని, ఎందుకంటే ఇతరులు మనం చెప్పడానికి ఇక్కడ మీరు ఎందుకు పెట్టలేదంటే మరి ప్రారంభ పితల కాలంలో లేవు కదా, దాన్ని ఎందుకు మాట్లాడరు మీరు? క్రీస్తు కాలంలో మనకు మాదిరి ఎవరు అపోస్తులు, వాళ్ళు ఎందుకు కొనసాగించాలా దాన్ని? ఈ మనం అడగాలన్నమాట ఇతరులని మనం ప్రశ్నించినప్పుడు. ఇది సంగీతం గురించి. మూడోది, అది ప్రాముఖ్యమైనది, ప్రార్థన చేసే విధానం.
ప్రార్థించే విధానం, ప్రార్థించే విధానం ఇక్కడ మనకు కనిపించలా ఎక్కువ. ప్రార్థించే విధానం ఎలా ప్రార్థించారనేది మనకి పితరుల కాలంలో కనిపించలా ఎక్కువ. యెహోవా నామను ప్రార్థించను, యెహోవా నామను ప్రార్థించను అని ఉంటుంది. ధర్మశాస్త్రంలో కూడా ఎలా ప్రార్థన చేశారు చూడండి ఒకసారి. సొలొమోను గారు చేస్తారు ఒక ప్రార్థన. సొలొమోను గారు ఎలా చేశారు ప్రార్థన? మొదటి రాజుల గ్రంథం, ఇది మీరు వ్యత్యాసం గమనిస్తూ ఉండండి. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం.
నా దేవా
నా దేవ
నా దేవా యెహోవా, చాలు చాలు, నా దేవా యెహోవా అన్న డైరెక్ట్గా ఎవరు చేస్తున్నాడు?
యెహోవా, నీవు నా తండ్రి అయిన
సొలొమోను గారు యెహోవా చేస్తారు.
యెహోవా
అలానే దావీదు గారి ప్రార్థన కూడా చూడండి, 50వ కీర్తన ఉంటుంది. ఆయన పశ్చాత్తాపంతో రచించిన కీర్తన చూడండి, 51వ కీర్తన. అందులో కూడా ఆయన ఏమంటాడు?
దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము.
దేవా, ఆ దేవా నీ కృప చొప్పున. డైరెక్ట్గా ఎవరు చేస్తున్నాడు ధర్మశాస్త్రంలో?
యెహోవా
తండ్రికి చేస్తున్నారు డైరెక్ట్గా. కొత్త నిబంధనలు చూడండి, ప్రార్థన ఎలా చేయాలనేది దేవుడు మన యేసుక్రీస్తు వారు మనకి ఎలా ఆజ్ఞాపించారో చూడండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఈ కొత్త నిబంధనలో మన ప్రార్థన ఎలా చేయాలనేది చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించుచు. చాలు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మనం ప్రారంభం చేసేది, ఎంట్రీ దొరికేది ఎవరితో? యేసుక్రీస్తుతో ఎంట్రీ దొరకాలి, ముగింపు కూడా యేసుక్రీస్తుతోనే ఇవ్వాలా. ఈ ప్రార్థన వ్యత్యాసం మనం గమనించాలా. ఈ వ్యత్యాసం ఒక క్రీస్తు సంఘం తప్పించి ఇంకెవరు చేయరు ప్రార్థించే విధానం. ఇంకా అందరూ యాడ్ చేస్తారంటే ఈడే చేస్తారు. ధర్మశాస్త్రంలో ఆయన చేయలేదా? దావీదు గారు చేయలేదా నా దేవా అని? సొలొమోను గారు చేయలేదా నా దేవా అని? మేము అంతే చేస్తాం అంటారు. కానీ యేసుక్రీస్తు వారు ఆజ్ఞాపించిన విధానంలో మాత్రం మనం చేయం. ఆలోచించండి ఒకసారి, ప్రార్థించే విధానం ఎలా ఉందనేది, బయట లోకంలో ఎలా ఉంది, బైబిల్లో ఎలా ఉంది ప్రార్థించే విధానం. అందరూ ప్రార్థించే విధానం వాక్యానుసారంగానే ఉందా లేదా? క్రైస్తవ కాలంలో అపోస్తులు ఎలా చేశారు, యేసుక్రీస్తు వారు ఎలా ఆజ్ఞాపించారు, ఎలా చేయాలని ఆజ్ఞాపించారు, వ్యత్యాసాన్ని గమనించుకున్నాను అనమాట. ఇక్కడ ఎలా చేయాలంటే యేసు నామం పేరట చేయాలా, యేసు పేరట. ఓకేనా? ప్రార్థన గురించి ఒకటి అయిపోయింది. ఇంకో వ్యత్యాసం చూసుకుందాం. ఇంకోటి సున్నతి విషయం.
నేను ఈ రఫ్గానే చెప్తున్నా, ఒక్కోటి ఒక్కోటి చాలా పెద్ద టాపిక్స్ అనమాట. ఒక మీకంటూ మచ్చుగా కొంచెం తెలియడానికి ధర్మం ఇదే కాలం, ఈ కాలాలంటే ఇవే, ధర్మశాస్త్రంలో ఏమున్నాయి, క్రీస్తు కాలంలో ఏవి లేవని తెలియడానికి మీకు మచ్చుగా కొద్దిగా అంతే. సున్నతి విషయం పితరుల కాలంలో ఆజ్ఞగా ఇవ్వాల, అంటే ఆజ్ఞగా చేయాలని ఇవ్వాల. ఇది ఎక్కడ ఇచ్చాడంటే సున్నతి ధర్మశాస్త్రం ఇచ్చాడు ఆజ్ఞగా ఉందా? సున్నతి ఆజ్ఞగా ధర్మశాస్త్రాన్ని ఎవరైతే సున్నతి పొందుతారో వారే దేవుని కుమారులుగా పిలువబడతారు. సున్నతి ధర్మశాస్త్రంలోది. మరి క్రీస్తు సంఘ క్రైస్తవ కాలంలో సున్నతి ఏంటి?
బాప్తిసం.
అది చూడండి, ఒక వచ్చిన చూద్దాం దానికి ఎక్కడుందనేది. రోమీయులకు రాసిన పత్రిక లేకపోతే కొలసీలకు రాసిన పత్రిక చూడండి, బాగుంటుంది. 2వ అధ్యాయం, కొలసి 2వ అధ్యాయం ఈయన ఇచ్చినటువంటి సున్నతి ఏంటో చూద్దాం. కొలసి 2వ అధ్యాయం 11, 12 వచనాలు చూడండి.
మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావం ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందితిరి.
మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతిని పొందితిరి. చేతులతో చేయబడిన సున్నతి అంటే సున్నతి అనేది ఎక్కడ తీసుకొచ్చి పెట్టాడు యేసుక్రీస్తు వారు? బాప్తిసంలో పెట్టిందన్నమాట. నేడు మనకు సున్నతి అవసరమా? అవసరం లేదు. క్రీస్తుని విశ్వసించి మనం బాప్తిసం పొందితే సున్నతి పొందినట్టే అనమాట. అలానే అభిషేకం గురించి ఇది చాలా చాలా మంది ఇది ఉంది. అభిషేకం చాలామంది మత శాఖల్లో కానీ వేరే వేరే డినామినేషన్లో ఒక సువార్తను ఎన్నుకునేటప్పుడు వారు చేసేటువంటి విధానం ఏంటంటే అభిషేకిస్తారు. ఒక వ్యక్తిని సంఘం ముందు కూర్చోబెట్టి వారి మీద నూనె పూసి అభిషేకిస్తారు. అలా పాస్టర్ ద్వారా అభిషేకించబడితేనే వారు సువార్తగా ప్రమోట్ అవ్వాలి, లేకపోతే సువార్తగా ప్రమోట్ అయ్యే అవకాశం లేదు అన్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మనం చూద్దాం ఇది, ఎందుకంటే ఇది కాంట్రవర్సీ అన్నమాట, బాగా చాలామంది అంటున్నమాట. ఈ అభిషేకం అనేది ఏముందా? అభిషేకం అనేది పితరుల కాలంలో ఉందా? అభిషేకించడం, నూనెతో అభిషేకించడం అనేది లేదు. కానీ ధర్మశాస్త్రం ప్రవేశపెట్టబడింది. ధర్మశాస్త్రంలో ప్రవేశపెట్టబడింది. ఎక్కడ దాకా ప్రవేశపెట్టబడింది ఈ అభిషేకం అనేది? రాజుల కాలంలో ప్రవేశపెట్టబడింది. పోనీ ఈ ప్రవేశపెట్టబడినటువంటి అభిషేకాన్ని యేసుక్రీస్తు వారు కొనసాగించారా దాన్ని? మరి యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యులు ఎన్నుకున్నాడు, వారికి ఏమైనా జరిగిందా? ఆ శిష్యులు కూడా కొంతమందిని ఎన్నుకున్నారు, వారికి ఏమైనా జరిగిందా? తర్వాత ఒక సంఘం ఏర్పాటు చేయడం జరిగింది, అప్పుడు ఏమైనా జరిగిందా? మరి అప్పుడు జరగని దాన్ని క్రైస్తవ కాలంలో ఉండి కూడా మరి ఎందుకు ఇక్కడ ఆగిపోతారు? మనందరం ఉంది క్రైస్తవ కాలంలో, క్రీస్తు కాలంలో మనం ఉంది, మనం విశ్వసించేది క్రీస్తుని. కానీ క్రీస్తు ప్రవేశపెట్టిన యొక్క అభిషేకాన్ని నేడు ఎందుకు ప్రవేశపెడుతున్నారు?
ఇది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దాన్ని ఎందుకు ప్రవేశపెడుతున్నారు, ఏమి లాభం ఆశించి దాన్ని ప్రవేశపెడుతున్నారు అనేది. కానీ వాక్యానుసారంగా మన అభిషేకాన్ని గురించి కనుక ఆలోచిస్తే అది పితర కాలం యుగకాల అభిషేకం అనేది ధర్మశాస్త్ర కాలంలో ప్రవేశపెట్టబడినది. క్రైస్తవ యుగంలో ఈ అభిషేకం అనేది ఎక్కడ ఇచ్చాడో తెలుసా? క్రైస్తవ యుగంలో పేతురు రాసిన పత్రిక తీయండి. పేతురు రాసిన పత్రిక ఈ అభిషేకాన్ని ఎక్కడ పెట్టాడో మనకి మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం.
మొదటి పత్రిక రెండవ పత్రిక.
అయితే మీరు
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
అయితే ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడం కంటే ఆ బాప్తిసము ద్వారా మనల్ని అభిషేకించుకున్నాడు ఆయన. ఇప్పుడు నూనెతో ఒకరు వచ్చి మనం అభిషేకించాల్సిన అవసరం లేదు. క్రీస్తునందు బాప్తిసం పొందితే ఆయన గుణాలను, ఆయన గుణ లక్షణాలను మనం ప్రభావితం చేయొచ్చు. జనాలకు చెప్పుకునే అధికారం మనకి ఇచ్చాడు. దాన్ని మాత్రం మరి ఎందుకో లక్ష్య పెట్టరు, ఎక్కడ ఆగిపోతారు, ధర్మశాస్త్రం దగ్గర ఆగిపోతారు. లేదు లేదు, అభిషేకిస్తేనే మీరు సువార్థికులుగా బయటికి వెళ్ళాలి, అభిషేకం లేకపోతే మీరు బయటికి వెళ్ళకూడదు. మరి వచ్చినా ఏం చేద్దాం? పేతురు రాసిన పత్రికను ఏం చేద్దాం? ఆయన్ని ప్రచురం చేయడానికంట ఏర్పరచబడిన వారు అంట మన అంతం వారు, రాజులైన యాజక సమూహం అన్నాడు. కాబట్టి అభిషేకం అనేది ఎక్కడ పెట్టాడు దేవుడు? బాప్తీసంలో పెట్టాడు. ఇంకొకటి రెండు చూసుకొని ముగించేద్దాం సమయాన్ని మనం సహోదరులకు సువార్థికులు అప్పచేద్దాం. బలులను గూర్చి, బలులు అనేవి ఎక్కడా ఉన్నాయి? బలులు ఎక్కడ ఉన్నాయా? ఎక్కడా ఉన్నాయి. ధర్మశాస్త్రంలో ఎక్కడా ఉన్నాయి. క్రీస్తు కాలంలో హెబ్రీయులకు రాసిన పత్రిక తీయండి ఒకసారి.
లేవు.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం చూడండి.
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలి అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదముల పాదపీఠ చేయబడు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను.
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయను.
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
ఒక్క అర్పణ చేత ఈయన చాలు చాలు ఒక్కటే బలి చేత ఏమైంది? మనం సంపూర్ణంగా చేశాడంట.
సంపూర్ణ చేసి.
అప్పుడేం జరిగేది? ధర్మశాస్త్ర కాలంలో ఏం జరిగేది? ఏటేటా బలు ఇచ్చేవాళ్ళు పాప నిమిత్తం, పాప యొక్క ప్రాయశ్చిత్త నిమిత్తం ఏటేటా బలు ఇచ్చేవాళ్ళు. క్రీస్తు కాలంలో ఒకటే బలి, ఒకటే బలి ద్వారా వాళ్ళందరూ కూడా ఏం చేశాడంటే సంపూర్ణంగా చేసినాడు అనమాట. ఇంకొకటి పండుగలను గురించి. పండుగలను గురించి ఇక్కడ ఉన్నాయా మనకి పండుగలు? తర్వాత ఇందులో పితరుల కాలంలో కనపడతాయా?
లేదు.
ఇక్కడ ఏ పండుగలు మనకు కనపడవు. ఎక్కడ కనపడతాయి అంటే ఇక్కడ కనపడతాయి. చాలా పండుగలు ఉన్నాయి. మీకు తెలిసిన పండుగ ఒకటి రెండు చెప్పండి ఎవరంటే.
పస్కా పండుగ,
పస్కా పండుగ, ఇంకా పులియని రొట్టెల పండుగ, గుడారాల పండుగ, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట ధర్మశాస్త్రంలో ప్రవేశపెట్టబడి.
పులియని రొట్టెల పండుగ,
మరి మనకు క్రైస్తవ కాలంలో కూడా చాలా పెద్ద పండుగ ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. ఆ పెద్ద పండుగ ఏంటనేది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం. పెద్ద పెద్ద పండుగ చేయమన్నాడు యేసుక్రీస్తు వారు మనకి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7-8 వచ్చిన చూడండి.
మీరు లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటుకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను నిష్కపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము.
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. పులియని రొట్టెల పండుగ అంట, నిష్కాపటమైన పండుగ అంటే ఏంది ఆ పండుగ?
ఆదివారం ఆరాధన, ప్రభు బల్ల.
బల్లారాధన. అంతకు మించిన పెద్ద పండుగ క్రొత్త నిబంధనలు ఇంక లేదు ఏది. బల్లారాధనకి మించినటువంటి పెద్ద పండగ ఏది లేదు. ఈ పండగనే ఎవరు ఆచరించారు?
ఆదికాలం
అపోస్తులు ఆచరించారు. ఈ పండుగను ఎవరు ఆచరించారు? ప్రారంభ సంఘం ఆచరించింది.
సంఘము.
కాబట్టి ఆ వ్యత్యాసం మనం గమనించుకోవాలి. బల్లారాధన పండుగ. ఇంకొకటి చివరి పాయింట్, అసలు ఆరాధన గురించి. ఆరాధన గురించి ఎలానే జరిగించాలనేది నియమం అయితే ఇక్కడ మనకి పితరుల కాలం మనకు కనిపించదు. ఆరాధన ఇదిగో ఈ క్రమంలో జరిగించాలి, ఈ విధానంలో జరిగించాలి, ఇలా చేయాలని ఉండదు. ఇక్కడ వచ్చేసరికి ఒక క్రమం ఉంది ధర్మశాస్త్రంలో.
శనివారం.
ఒక క్రమం ఉంది. ఆరాధన అనేది ఎక్కడ కూడుకోవాలంటే, ఆరాధన వచ్చేసరికి ధర్మశాస్త్రం నియమం కింద ఉన్న వాళ్ళు ఎక్కడ కూడుకోవాలంటే, నువ్వు ఆడున్నా సరే ఎక్కడున్నా సరే ఎక్కడికి రావాలి? అందరూ ఆడికి రావాలి.
యెరూషలేము దేవాలయం.
ఆడికి వస్తేనే నీ ఆరాధన స్వీకరించబడింది. ఆడికి రాకపోతే నీ ఆరాధన స్వీకరించబడదు. కాబట్టి ఎక్కడున్నా సరే నీ పనులు మానేసుకొని ఇక్కడికి రావాలన్నమాట. యెరూషలేము దేవాలయం దగ్గరికి అందరూ రావాల్సిందే. కానీ ఇక్కడ క్రైస్తవ కాలంలో పలానా చోటకి వెళ్తేనే అనే ఒక నియమం ఏమైనా ఉందా? అందుకే యేసుక్రీస్తు వారు అనేది ఇద్దరు ముగ్గురే ఎక్కడ కూడి నా నామాన్ని స్మరిస్తారు వారి మధ్య నేను ఉంటాను. ఇద్దరు ముగ్గురు ఆడ కూడితే అది సంఘం. ఎందుకంటే ప్రారంభ సంఘం ఎక్కడ కూడుకుంది? హింసిస్తున్నప్పుడు ప్రారంభంలో పౌలు గారి చేత హింసిస్తున్నప్పుడు సంఘం ఏడ కూడుకుంది?
ఇంట్లో అంత్యోకియాలో
ఇళ్లలో కూడుకున్నారు. ఇంకా భయంకరంగా చెప్పాలంటే సమాధుల్లో కూడుకున్నారంట. పోయి సమాధుల మధ్యలో గుహల్లో కూడుకున్నారంట.
గుహలు.
అయితే క్రైస్తవ కాలంలో కొత్త నిబంధనలో నిర్దిష్టమైన ప్లేస్ దేవుడు పెట్టలా కూడుకోవడానికి. ఒక ప్లేస్ అనేది ఉంటే చాలు, ఆ చెట్టు కిందైనా సరే ప్లేస్ అనేది ఉంటే చాలు. ఇక్కడైతేనేమో ధర్మశాస్త్రం కింద అయితేనేమో నలుముక్కల నుంచి నలుదిక్కుల నుంచి అక్కడికి రావాల్సిందే ఖచ్చితంగా. ఆ దేవాలయానికి వచ్చి ఆరాధన జరిగించాల్సిందే. కానీ కొత్త నిబంధనలో అది అవసరం లేదు. ప్లేస్తో సంబంధం లేదు. కూడుకోవడానికి ఒక ప్లేస్ కావాలి. ప్లేస్ని బట్టి దేవునికి మహిమ రాదనమాట. నిన్ను బట్టి దేవునికి మహిమ వచ్చింది. ఆ ఉన్నటువంటి ప్లేస్ని బట్టి మహిమ అనేది దేవునికి పోదు. కొత్త నిబంధన ఇచ్చినట్టు సెలవు అనమాట మనకి. ఇది ఎక్కడైనా కూడుకోవచ్చు. ఓకే, మనకి ఈ వ్యత్యాసం తెలియక, ఏది ఈ కాల విభజన ఏది ఏ కాలంలో ఉందనేది తెలియక 2013-14లో జరిగినటువంటి ఒక సంఘటన, చిన్న సంఘటన అని చెప్పేసి ముగించేస్తాను. ప్రతి 31st night వారికి వాగ్దానం చేసే అలవాటు ఉంది. వాళ్ళు చాలా చాలా కాలం నుంచి కూడా చర్చిలకు వెళ్తున్న వాళ్ళే. బైబిల్ ఉన్నా కూడా ఎప్పుడు వాగ్దానాలు కనపడతానే ఉంటాయి. ఒక సంవత్సరం వాగ్దానం ఏమో దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడని వచ్చిందంట. చాలా సంతోషపడిందంట. నిజంగానే దేవుడు నన్ను ఆశీర్వదించాడు నా కుటుంబాన్ని అనుకున్నాను. ఆమె పేరు మార్తా, పేరు చెప్పడం ఎందుకని చెప్పి మార్తా అని చెబుతున్నాను నేను. ఎందుకులే అని చాలా సంతోషపడింది. అనుకున్నట్టుగానే ఆ కుటుంబం ఆశీర్వదించబడిందంట. తర్వాత తర్వాత వాళ్ళ పిల్లలు లేకపోతే నీకు దేవుడు కుటుంబ సంతానం కలుగు చేస్తాడని చెప్పి వాగ్దానం ఒకసారి వచ్చిందంట. ఆ ఓకే అని చెప్పి ఆ వాగ్దానం ప్రకారం ఆమె పిల్లలు పుట్టారంట. ఆ కొనసాగుతున్నప్పుడు పిల్లగాడికి 5-6 సంవత్సరాలు వచ్చినప్పుడు అదే 31st night వారికి వచ్చింది, నీ ఒక్క కుమారుని బలి ఇయ్యమని వచ్చిందంట. అదే వాగ్దానం మళ్ళీ నీ ఏక కుమారుని బలి ఇయ్యమనేసరికి ఆ వాగ్దానం ఎవరి చేత చదివించకుండా భద్రంగా ఇంట్లో పెట్టుకొని ఏడుచుకుంటా ప్రార్థన చేస్తుందంట. ఏంది దేవా నువ్వే ఇచ్చావుగా నా కొడుకుని, ఏంది నన్ను బలి అడుగుతున్నావు, ఏంది నా కొడుకుని బలి అడుగుతున్నావు ఏంది అని ఆమె ఎవరికి చెప్పుకోవట్లేదంట. ఆ వాగ్దానాన్ని భద్రంగా దాచిపెట్టుకుంటుందంట, చూపిమన్నా చూపించలేదంట ఆ వాగ్దానాన్ని. ఇసాక్ గారిని అడిగారే, అబ్రహాం గారిని దేవుడు అడిగారు, చూసావా నీ ఏకకుమారుని నాకు బలిగా ఇవ్వమని, ఆ వాగ్దానం వచ్చిందంట ఆమెకి. ఆమె అసలు భయంకరంగా బాధపడుతుందంట. ఆదివారం ఆరాధనకు పోవట్లేదంట, ఇబ్బంది పడుతుంది, చెప్పుకోలేకపోతుందంట. ఉండి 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 కనీసం 5-6 వారాలు చర్చికి పోవట్లేదంట. ఏదో కారణం చెబుతుందంట, ఎందుకు రావట్లేదమ్మా నువ్వు, ఎందుకు రావట్లేదమ్మా అంటే నాకు బాగలేదు, జ్వరం వచ్చింది, తలనొప్పి వచ్చింది అని ఏదో చెప్పుకుంటా చెప్పుకుంటా వచ్చింది. కానీ ఆ మాట చెప్పట్లేదంట. ఇదిగో నాకు ఈ వాగ్దానం వచ్చింది, దేవుడు నా కుమారుని బలియమంటున్నాడు, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదని చెప్పేసి 5-6 వారాలు ఆగిపోయిందంట చర్చికి పోకుండా. ఆ సువార్థికుడు వెళ్ళాడక, గట్టిగా మాట్లాడాడంట పోయి, ఏందమ్మా ఇన్ని వారాలా బాగలేకపోతే రా అని చెప్పేసి గట్టిగా మాట్లాడితే, ఏం చెప్పమంటావు పాస్టర్ గారు, నాకు ఈ వాగ్దానం వచ్చింది, నా కుమారుని దేవుడు బలియమన్నాడు, నేనెందుకు వస్తా చర్చికి, నా కుమారుని నేనెందుకు బలిస్తాను, నేను రాను మీ చర్చికి రానని చెప్పి ఆ చర్చికి మానేసిందంట. కనీసం 15 సంవత్సరాలు విశ్వాసంలో కొనసాగి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొని ఆ చిన్న కారణం వల్ల వచ్చిన వాగ్దానం వల్ల ఆ కుటుంబాన్ని పతనం చేసుకుంది, కుటుంబం రక్షణ నుంచి వెళ్ళిపోయింది, బయటికి వెళ్ళిపోయింది. ఈ విజన్ తెలిస్తే ఆమెకి, ఈ విజన్ తెలిసి ఉంటే అది ఎక్కడ వరకు ఉంది, బలి అనేది ఎక్కడ వరకు ఉంది, బలి అనేది ధర్మశాస్త్రం దాకే కదా, క్రీస్తు కాలంలో ఒకటే బలి కదా, క్రీస్తు బలితో ఇంక బలితో పనే ఉంది అని తెలిసి ఉండేదాగా. కాబట్టి మనకి ఈ వ్యత్యాసం కూడా తెలియకపోతే అంతా మనకి అనుకుంటాం, ప్రతిదీ మనకి అనుకుంటాం, అంతా లోపల పడిపోతాం. కాబట్టి ఈ యొక్క వ్యత్యాసం మన యొక్క ప్రతి ఒక్కరు కూడా మనకు తెలిసి ఉండాలన్నమాట. తెలిసినప్పుడే ఏది సత్యమో ఏది అసత్యమో మనం ఇతరులతో పోరాటం చేయవచ్చు అనమాట. కాబట్టి నేనైతే మొన్న జరిగినటువంటి మనకి పరీక్షలో ఉంది చూసారా, ఆ పరీక్షలో జరిగినటువంటి ఒక చిన్న మిస్టేక్ అంటే విశ్రాంతి దినం ఏది అన్నప్పుడు చాలామంది అది ఆదివారం అని చెప్పారు. అందుకని ఈ వ్యత్యాసం తెలిస్తే ఏది విశ్రాంతి దినమో ఏది ప్రభు దినమో అర్థమైపోయిందని నేను చెప్పాను అనమాట. అయితే ఇటు మాటలు చక్కగా మీకును మరి ఇటు మాటలను పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి స్థానిక సంఘ సువార్తికులు శ్యామన్న గారికి ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. అందరికీ వందనాలు.